మాట్లాడండి.
మా చెప్.
మొట్ట గమనిక ఒకటి, ఎందుకంటే ఇక్కడ తరోడా వాగులో ఈ బ్రిడ్జ్ వేసిండ్రు. ఎందుకంటే 4 కోట్ల 60 లక్షలతోని వేసిండ్రు. ఎందుకంటే ఇక్కడ ఎంత అష్ట కష్టాలు అనుభవిస్తున్నారు. ఇక్కడ జైనథ్ మండల్ కానీ, బేల మండల్ కానీ, ఇప్పుడు మన పోరజు రహదారి నుంచి అయితే చంద్రాపూర్ దాకా ఇవాళ పబ్లిక్ ఎంతో అనుభవిస్తున్నారు కష్టాలు. ఇప్పుడు ఎక్కడ చూసినా, ఇక్కడ చూసినా లొందలు, అక్కడ చూసినా లొందలు. ఈ బ్రిడ్జ్ చూస్తే కట్టి కట్టనట్ల కట్టిండు. ఇవాళ చిన్న పాటి వర్షానికి కొట్టుకపోయింది. మరి ఇక్కడ గొంతులు ఇక్కడ పడుతున్నారు, ఇక్కడ ఆటోలు బోర్లా పడుతున్నాయి, ఇక్కడ ఈ లారీలు ఆగుతున్నాయి, ట్రాఫిక్ తోని ఇబ్బంది అవుతున్నది. ఇక్కడ మా వాగులో కూడా ముగ్గురు మంది చనిపోయిండ్రు, ఈ ట్రాఫిక్ వల్లనే ముగ్గురు మంది చనిపోయిండ్రు. కాబట్టి ఎందుకంటే ఈ ఉన్న గవర్నమెంట్, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, ఇప్పుడు ఉన్న బీజేపీ గవర్నమెంట్ కానీ, ఇంత గవర్నమెంట్ ఉన్నా కూడా ఇవాళ మనకు ఇంత రహదారిని పట్టించుకుంటలేలంటే, ఈ తోవని మంచిగా చేస్తలేలని అంటే, ఇవాళ అష్ట కష్టాలు తెచ్చిందంటే ఇక్కడ ఉన్న బీజేపీ గవర్నమెంట్ కానీ, కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ చిన్న చూపు చూసి, చూసి చూడనట్ల చూసి, నిమ్మకు నీరెత్తినట్ల ఇవాళ మొద్దు నిద్ర పోయి, ఇవాళ అన్యాయంగా ఇవాళ మేము టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏమన్నారంటే, ఈ రామన్న ఏం చేస్తున్నాడు, రామన్న ఏం చేస్తున్నాడు, ఈ ఎమ్మెల్యే ఉండి, మినిస్టర్ ఉండి, ఇంతకు ముందు ఉన్నప్పుడు మన బ్రిడ్జ్ అంగినప్పుడు వచ్చి 3 రోజులకు, 4 రోజులకు, 5 రోజులకు, 10 రోజులకు ఇట్లా వచ్చుకుంటా మాట్లాడుకుంటా పాయల్ శంకర్కు తెలియదా? అక్కడ వచ్చింది సుహాసిని మేడం కానీ, మన కంది శ్రీనివాస్ గారు కానీ, ఎన్ని మూడు నాలుగు సార్లు వచ్చి ఇక్కడ వచ్చి చూసిండు. కానీ ఇప్పటిదాకా ఇక్కడ బ్రిడ్జ్ వేసిన సంది ఇక్కడ వాగులో కూడా ముగ్గురు మంది చనిపోయినా కూడా ఇక్కడ వచ్చి మాట్లాడి, ఇక్కడ వచ్చి ఈ తోవని సరిగ్గా వేసి కూడా మాకు మరమ్మతులు కూడా వేసి మంచిగా తోవ కూడా వేయలేదు. కాబట్టి వీళ్ళే గవర్నమెంట్, బీజేపీ కానీ, ఇక్కడ ఉన్న పాయల్ శంకర్ మన ఎమ్మెల్యే గారు కానీ, ఇక్కడ పాయల్ శంకర్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్నాడు కాబట్టి ఆయన కూడా తెలుసుకొని ఈ ఇక్కడున్న పూలుగుని, ఈ తర్ణం వంతెన పూలుగుని మంచిగా, ఇంకా మంచిగా వేసి, ఎందుకంటే ఈ గొంతులు వింతులు అన్నీ కూడిపేసి, ఎందుకంటే ఇది 4 కోట్లది, 4 కోట్ల పైసలు ఎక్కడ పెట్టిండ్రు, వీళ్ళు ఏం చేసిండ్రు? ఇది 2 కోట్లకు కూడా ఖాళీ, 2 కోట్లు కూడా తలగలే. తలగకుండా కూడా మీరు ఏం చేసిండ్రు అంటే 4 కోట్ల పైసలు ఇవ్వాలని 2 కోట్ల రూపాయలు మీలే మంచికి 25 లక్షలు పంచుకున్నారు, 30 లక్షలు పంచుకున్నారు. ఇక్కడ అన్యాయంగా ఇక్కడ చూస్తే ఇక్కడ చెయ్యనట్ల ఉన్నది, ఈ రోడ్డు చెయ్యనట్లనే ఉన్నది. ఇక్కడ గొంతులు ఇక్కడ ఎందరో పడుతున్నారు, ఎందరో పాపం బీద వాళ్ళు పడుతున్నారు పాపం. ఎందుకంటే ఇక్కడ లారీలు పడుడు, ఈ నాలుగు లారీలు కొట్టుకపోయినాయి ఇక్కడ, లేదంటే రెండు ట్రాక్టర్లు కొట్టుకపోయినాయి, ముగ్గురు మంది చనిపోయినరు. ఎందుకంటే మీకు మీకు అనుభవం మీరు ఎందుకంటే మీరు అన్నారు, ఏమన్నారంటే అరే నేను వస్తే మంచిగా చేస్తాను పాయల్ శంకర్ అనుకున్నాడు. ఏం చేసిండు పాయల్ శంకర్? ఇప్పటిదాకా సుఖ వచ్చి ఇక్కడ వచ్చి సుఖ వచ్చి ఒక్కరోజు కూడా పరమవించలే. ఇలా ముగ్గురు మంది చనిపోయినా కూడా వాళ్ళకు వ్యవస్థ మంచిగా ఈ వచ్చి ఏ సమాధానం కూడా చెప్పకపోయిండు. ఇక్కడ వచ్చి పూలు రహదారి కూడా చూసి మరి తోవ మంచిగా చేస్తా అన్న ఉద్దేశం కూడా అతనికి లేదు.